అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అను, ఏడైందిలే ఇంకా అని అంటూ తట్టి లేపాడు వేణుగోపాల్. బద్ధకంగా వళ్ళు విరుచుకుంటూ లేచింది అనురాధ. ఈ రోజు నుంచి మీ వదిన గారు ఉద్యోగానికి వెళ్ళిపోతున్నారు కదా, ఇక ఇంటి బాధ్యతంతా మీదే అనురాధమ్మ గారు అని అన్నాడు పరిహాసంగా. ముఖం కడుక్కోవటానికి వెళుతూ వదినగారి కోసం చుట్టూ చూసింది అనురాధ. జయంతి అప్పుడే స్నానం చేసి వంటింట్లో ఏదో పని చేస్తుంది. ఇక రోజులాగా తను వదిన మాట్లాడుకుంటూ కూర్చోవటానికి వీలుండదు. ఉద్యోగం చేస్తే వదిన మారిపోతుందేమో ఆలోచిస్తూ ముఖం కడుక్కోవటం పూర్తి చేసింది. వంటింట్లోకొచ్చిన అనుకి కాఫీ అందించింది జయంతి. మాట్లాడకుండా అందుకుంది. 9 అయ్యేసరికి జయంతి వేణుగోపాల్ భోజనం చేసి ఇంట్లో నుంచి బయలుదేరారు. జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా అంటూ సాగనంపింది అత్తగారు కామేశ్వరమ్మ. వెళ్ళొస్తాను అంటూ బయటికి నడిచింది జయంతి. రోజు అయితే వేణుగోపాల్ ఆఫీస్కి వెళ్ళగానే అను జయంతి కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు చెరొక పని చేసుకునేవారు. వదిన సాయంత్రానికి కానీ రాదు. అప్పటిదాకా తనొక్కతే. అమ్మ ఉందన్నమాటే కానీ ఎక్కువగా మాట్లాడదు. ఏదో చదువుకుంటూ కూర్చుంటుంది. తొందరగా స్నానం చెయ్యి, భోజనం చేద్దాం అని అంది కామేశ్వరమ్మ. ఆలోచనలను కట్టిపెట్టి స్నానం చేయటానికి వెళ్ళింది అను. భోజనం చేస్తున్నంతసేపు వదిన గురించి ఆలోచనలే. అన్నం కూడా సరిగ్గా తినలేకపోయింది. రోజు తను వదిన అమ్మ కలిసి భోజనం చేసేవారు. అమ్మ ఎక్కువగా మాట్లాడకపోయినా వదిన తను కబుర్లు చెప్పుకుంటూ గంట సేపు చేసేవారు. మధ్యాహ్నం ఆదివారం పత్రిక చదివింది. కాసేపు నిద్రపోయి లేచింది. ఎలాగో సాయంత్రమైంది. జయంతి ఇంటికొచ్చేసరికి 5 అయింది. తొందరగా ముఖం కడుక్కొని రావదినా, టిఫిన్ చేద్దాం అని అంది అను. ఇల్లు ఊడవటం పూర్తి చేస్తూ నవ్వుకుంటూ బాత్రూంలోకి నడిచింది జయంతి. అప్పుడే వచ్చాడు వేణుగోపాల్. అను కూడా ముఖం కడుక్కొని వచ్చేసరికి నలుగురికి టిఫిన్ ప్లేట్లలో పెట్టి తీసుకొచ్చింది అను. టిఫిన్ని అందరికీ పెట్టి కాఫీ ఇచ్చింది. వంట మొదలుపెట్టింది జయంతి. కూర తరిగింది అను. వారం రోజులు అలాగే గడిచాయి. ఇది వరకు ఉన్నంత బాధ లేదు అనుకి, కొద్దిగా అలవాటైపోయింది. జయంతి కాపురానికి వచ్చేసరికి అను 9వ తరగతి పరీక్షలు రాసింది. ఎంఏ చదివిన జయంతిని చూసి ఎటువంటి మనస్తత్వమో అని అనుకుంటూ చనువుగా మాట్లాడలేకపోయింది అను. కానీ జయంతే చనువుగా మాట్లాడటం మొదలుపెట్టింది. నేను అనుకున్నట్లు కాదు తను, వదిన చాలా మంచిదని అనుకుంది అను. ఎలాగో 10th class pass అయింది. ఇక చదువుకోవాలి అని లేదు అని చెప్పగానే వేణుగోపాల్ చెల్లెలకి అభ్యంతరం చెప్పలేదు.
అప్పుడే ఏదో ఉద్యోగానికి అప్లై చేసేసింది జయంతి. 3 నెలల్లో ఉద్యోగం కూడా వచ్చేసింది. ఆ రోజు మధ్యాహ్నం అక్కడే కూర్చొని దిండుగలేబి మీద డిజైన్ కుడుతుంది అను. గేటు చప్పుడికి తలెత్తి చూసింది. నవ్వుతూ లోపలికొచ్చింది ఒక అమ్మాయి. నా పేరు రాజ్యమండి. మీ ఇంటి నుంచి మూడో ఇంట్లో ఉంటున్నాం. మేము కొత్తగా వచ్చాం. ఏమీ తోచక ఇలా వచ్చాను అని అంది తనను తాను పరిచయం చేసుకుంటూ. కూర్చోండి అని అంటూ కుర్చీ చూపించింది అను. రాజ్యం తనంతట తాను రావటం వింతగా అనిపించినా తన పేరు అది చెప్పి మామూలుగా మాట్లాడింది. ఏమైనా పుస్తకాలుంటే ఇవ్వండి అని అడిగింది. పుస్తకాలు తెచ్చిచ్చింది అను. రేపు మధ్యాహ్నం వస్తానండి అంటూ వెళ్ళిపోయింది రాజ్యం. రోజు మధ్యాహ్నం పూట వచ్చేది అను రాజ్యం. ఒకరిని ఒకరు నువ్వు అని పిలుచుకునే చనువు ఏర్పడింది. రాజ్యం స్నేహంలో అనుకి వదినగారి గురించిన ఆలోచనలు పూర్తిగా తగ్గిపోయాయి అనే చెప్పాలి. రాజ్యం వదినగారు కూడా ఉద్యోగం చేస్తుందట. వదినకి ఒక్క కొడుకు కూడా ఉన్నాడు. సాయంత్రం ఆవిడ వచ్చే వరకు ఆ అబ్బాయిని రాజ్యము వాళ్ళమ్మ చూస్తూ ఉండాలి. రాజ్యం వాళ్ళ ఇంట్లో ఉన్నంతసేపు పని కూడా చెయ్యదట. రాజ్యానికి ఈవిడంటే చాలా కోపం. ఆవిడ రాజ్యానికి సాదా బట్టలు కొనుక్కొని ఆవిడ మంచి చీరలు కొనుక్కుంటుందట. సెలవు రోజున వాళ్ళన్నయ్య వదిన కలిసి సినిమాకి వెళతారట. రాజ్యాన్ని వాళ్ళమ్మని 4 నెలలకొకసారి ఓ సినిమాకి పంపిస్తారట అన్నీ చెప్పి మీ వదిన అంతేనా అని అడిగింది. ఒకసారి నవ్వి ఊరుకుంది అను. వదినలందరూ అంతేలే అంది రాజ్యం మళ్ళీ. మనం వదినలమైతే అంది నవ్వుతూ అను. ఆ ప్రశ్న విని తెల్లబోయింది రాజ్యం. అను 4 దాటింది కదా, ఇల్లు ఊడ్చేయి, వదిన వచ్చే వేళైంది అని అంది లోపల నుంచి కామేశ్వరమ్మ. ఇకనే వెళతాను అంటూ వెళ్ళిపోయింది రాజ్యం. తొందరగా కానీ అంటూ చీపురందించి టిఫిన్ చేయటానికి వెళ్ళింది తల్లి. విసుక్కుంటూ చీపురు తీసుకుని ఇల్లు ఊడవటం మొదలుపెట్టింది. అనుకి ఇల్లు ఊడవటమంటే చిరాకు. ఇది వరకు 2 పూట్ల జయంతే ఊడ్చేది. ఈ మధ్య వేణు రాత్రి పొద్దుపోయి వస్తున్నాడు. రాత్రిపూట జయంతి భర్త వచ్చిన తర్వాతే భోజనం చేస్తాను అని అనటంతో అను కామేశ్వరమ్మ గారు భోంచేసి పడుకునేవారు. జయమ్మ వేణు భోజనం చేసేసరికి పొద్దుపోయేది. భోజనం తర్వాత వంటిల్లు శుభ్రం చేసి పడుకునేసరికి మరింత పొద్దుపోయేది. పొద్దున్నే లేవలేకపోయేది. 7 దాటింది. ఆ రోజు పెందలాడే మెలకువ వచ్చిందనుకి. లేచి టైం చూస్తే 6 అయింది. బాత్రూంలో అంట్లు తోముతుంది కామేశ్వరమ్మ. ఇది వరకైతే వదిన 6ంటికల్లా లేచి పాచి పని చేసి అంట్లు తోమేది. తల్లి లేచి బాయిలర్ అంటించి కాఫీ తాగేది. స్నానం చేసి వంట మొదలుపెట్టేది. ఈ మధ్య వదినగారు ఆలస్యంగా లేవటంతో అన్ని పనులు కామేశ్వరమ్మే చేసుకోవటం మొదలుపెట్టింది.
ముఖం కడుక్కురా అంటున్నా వినిపించుకోకుండా తోమిన అంట్లన్నీ కడిగి వంటిల్లు సర్ది వచ్చింది. ఆ క్షణంలో తల్లిని చూస్తే జాలేసింది అనూకి. రేపటినుంచి నువ్వు లేచినప్పుడు నన్ను కూడా లేపమ్మా అంది తల్లితో. ఇది వరకంటే వదిన ఉద్యోగంలో చేరకముందు పని మనిషిని పెట్టుకుంటే అది పనిచేసిన వారం రోజుల్లో 2 వస్తువులు పోయేవి. ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కుంటున్నాం. ఈ కాస్త పని చేసుకోలేమా? పైగా దొంగతనాలు భరించలేము అని అంటూ పని మనిషిని మాన్పించేసింది తల్లి. మొదట్లో రాజ్యం చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. మనం వాళ్ళ మీద ఆధారపడే వాళ్ళమని వాళ్ళు అలా ప్రవర్తిస్తారు అని అంది రాజ్యం. నిజమే అనిపించింది అనూకి. వాళ్ళ మీద ఆధారపడకుండా తను కూడా చదువుకొని ఉద్యోగం చేసుకోవాలి. కానీ తనకు చదువు మీద అట్టే శ్రద్ధ లేదు కదా. ఎలాగో మామూలు మార్కులతో 10th class పూర్తి చేసింది. కాఫీ తాగేసి అలాగే ఆలోచిస్తూ కూర్చుండిపోయింది అను. ఏ పని చెయ్యాలి అని అనిపించలేదు. అప్పుడే లేచి ముఖం కడుక్కొని వచ్చింది జయంతి. కాఫీ కలుపుకొని తాగింది. గదులు ఊడ్చేసి అత్తగారికి కూరలవి అందించి భర్తను లేపి స్నానం చేసి వచ్చింది. గబగబా టిఫిన్ తయారు చేసి 2 ప్లేట్లల్లోనూ సర్ది ఒక ప్లేటు అనూకిచ్చింది. వద్దు, తినాలని లేదు అని ముభావంగా అంది. ఎప్పుడు అలా వదినతో అనదు. వద్దు వదిన అంటుంది గారంగా. తినను అని అంటూ నవ్వుతూ ఉంటుంది. వదిన బలవంతం చేస్తుంది. ఏదో ఆలోచిస్తున్నట్లుగా ఉన్నావు, తిను కొద్దిగా అని అంటూ మంచినీళ్లు కూడా అక్కడ పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోయింది. అనులో మార్పు గమనించింది జయంతి. అయినా ఏమీ తెలియనట్లుగా ఉండిపోయింది. అమ్మా, ఎందుకింత కష్టపడతావు, అందరినీ సుఖపెడుతూ అని అంటూ విసుక్కునేది తల్లి మీద. తప్పు, ఏమిటా మాటలు అంటూ మందలించింది కామేశ్వరమ్మ. ఆవిడ మాటల్లో చెప్పకపోయినా మనసు నిండా ఉంది అభిమానం. నీ కర్మ అని మనసులో అనుకుంది. రాజ్యంతో స్నేహం పెరిగిన కొద్దీ జయంతితో మాట్లాడటం తగ్గించింది అను. జయంతి పలకరిస్తే సమాధానం చెబుతుంది. తనంతట తాను మాట్లాడటమే మానేసింది. ఆ రోజు రోజు కంటే పెందలాడే ఇంటికొచ్చాడు వేణు. వస్తూనే అను అను అని అంటూ గట్టిగా పిలిచాడు. డాబా మీద రాజ్యంతో కబుర్లు చెబుతున్న అను కిందకొచ్చింది. అన్నగారి చేతిలో ప్యాకెట్ల వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. వెనకే వచ్చిన రాజ్యం ఇకనే వెళ్తాను అని అంటూ గబగబా వెళ్ళిపోయింది. అక్కడే సోఫాలో కూర్చొని పత్రిక చదువుకుంటున్న తల్లి పక్కన కూర్చొని ప్యాకెట్ విప్పాడు వేణు. అనుకి చీరలు తీసి అందించాడు. 2 ఫారెన్ జార్జెట్ చీరలు, ఒకటి ఎరుపుతనానికి తగిన జరీ బార్డర్, అది అనుకి. ఇక రెండవది తెలుపు ఎరుపు జరీ బార్డర్, అది జయంతికి. తల్లికి కూడా వెడల్పాటి జరీ అంచు తెల్ల చీర. ఎలా ఉన్నాయి అని అడిగాడు వేణు.
చాలా బాగున్నాయి అని ఒక్కసారిగా అన్నారిద్దరూ. 2 రోజుల క్రితం వాళ్ళ ఫ్రెండ్ ఒకతను అలాంటి చీర కొన్నాడట. వాళ్ళ మిసెస్కి బార్డర్స్ కుట్టమని ఇచ్చారట. తీసుకొద్దాం రాబోయ్ అని వేణుని కూడా తీసుకుని వెళ్ళాడట. ఆ చీర చూడగానే తనకి కూడా కొనాలి అని అనిపించిందట. వెంటనే 2 సెలెక్ట్ చేసి బార్డర్స్ కుట్టమని ఇచ్చాడట. ఒక్కొక్క చీర 120 రూపాయల దాకా అయ్యింది అని అన్నాడు వేణు. అమ్మ బాబోయ్ అని అనుకుంది మనసులో అను. జయంతి ఇంటికి వస్తూనే తలనొప్పిగా ఉంది అని అంటూ పడుకుంది. చీరలు తీసి చూపించాడు వేణు. బాగానే ఉన్నాయి అని పక్కకు పెట్టేసింది. జయంతి ముఖం చూసి చాలా సంతోషపడుతుంది అని అనుకున్న వేణు ఒక్కసారిగా నిరుత్సాహపడ్డాడు. ఆ రోజు రాత్రి నిద్రలో నుంచి లేచి మంచినీళ్లు తాగటానికి వంటింట్లోకి వెళుతూ అన్నయ్య వదినల గది నుంచి వినిపిస్తున్న సంభాషణ విని అక్కడే ఆగిపోయింది అను. ఇంత ఖరీదు పెట్టి ఎవరు కొనమన్నారు అని అంది జయంతి. బాగున్నాయి, కొన్నాను అంతే అని అన్నాడు వేణు. వెనక ముందు ఆలోచించక్కర్లేదా? నాతో అంటే ఏం పోయింది? నాన్న పరిస్థితులు బాగోలేదంటూ తర్వాత ఇచ్చేస్తాను, ఏదైనా సర్దమని ఉత్తరం రాశాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ముందు చీరలు కొనేశారు అని అంది కొంచెం కోపంగా. నీ జీతంలో నుంచి పంపు అని అన్నాడు వేణు. నా జీతం వేరేదాని కోసం, దాంట్లో నుంచి ఒక్క పైసా కూడా తీయటానికి వీల్లేదు అని అంది జయంతి. ఇంకేమీ మాట్లాడలేదు వేణు. నెమ్మదిగా వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్లు తాగొచ్చి తల్లి పక్కనే పడుకుంది అను. కానీ నిద్ర రాలేదు. వదిన మాటలే గుర్తుకొచ్చాయి. అంటే వదిన జీతమంతా బ్యాంకులో వేస్తుందన్నమాట. తనకు ఇష్టం లేదన్నమాట. కళ్ళ నీళ్లు తిరిగాయి. తన అనుమానం నిజమే. వదిన పూర్తిగా మారిపోయింది. ఆలోచనలో పడి తెల్లవారుజామున నిద్రపట్టిందనూకి. మర్నాడు రాజ్యం చెప్పగా తెలిసింది. వాళ్ళ వదిన కాంతం తన జీతం మొత్తం బ్యాంకులో దాచేదట. అది పెట్టి తన పేరిట ఒక స్థలం కొనుక్కుందట. ఆ మాట వినగానే జయంతి కూడా అలాంటి పని చేస్తుందేమో అని అనిపించింది అనూకి. తను కూడా చదువుకుంటే తను కూడా ఉద్యోగం చేసేది కదా. కానీ ఇప్పుడు అనుకొని ఏం లాభం అని అనుకుంది మనసులో. ఏంటి ఆలోచిస్తున్నావు అని అంది రాజ్యం. ఏమీ లేదు, ఈ వదినలందరూ ఇలా ఎందుకు తయారవుతారో అని అంది నిట్టూరుస్తూ గట్టిగా నవ్వి.
సరే కానీ సినిమాకి తీసుకువెళ్ళరాదు, మీ అన్నయ్య మంచివాడే కదా, అడిగితే ఏమీ అనడు. మా అన్నయ్య సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడడు, ఎప్పుడు క్యాంపులు, తన గొడవ తనదే అని అంది రాజ్యం. ఉండు, మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను అని అంటూ తల్లి పర్మిషన్ తీసుకుని పక్కింటి నుంచి ఫోన్ చేసింది అను. దానికేం, వెళ్ళిరండి, అమ్మనడిగి డబ్బులు తీసుకెళ్ళు, జాగ్రత్త అని అంటూ ఫోన్ పెట్టేశాడు వేణు. ఆ రోజు మ్యాట్నీ చూసొచ్చారిద్దరూ, రాజ్యం, అనురాధ. ఆ తర్వాత అలా చాలాసార్లు సినిమాకి వెళ్ళారు. అది చూసి వదిన ఈర్ష్య పడాలి అని అనుకునేది అను. కానీ జయంతిలో అటువంటి భావం కనిపించక ఆశ్చర్యపోయేది. మందులు వాడుతున్న వదినగారిని చూసి అలా ఉంటుందే వదిన అని అడిగింది తల్లిని. నవ్వుతూ అత్తవుదువుగాన్లే త్వరలో అని అంది. అర్థం చేసుకున్న అను ఏమీ మాట్లాడలేదు. అలానే వెళ్ళి వస్తుంది జయంతి. జయంతి ఉద్యోగంలో చేరి సుమారుగా సంవత్సర కాలం దాటింది. 6 నెలలు నిండాయి. మనిషి ఇదివరకటి కన్నా చాలా అందంగా కనిపిస్తుంది. అంతకు ముందులాగానే అనుకోకుండా అన్నయ్య వదినల సంభాషణ ఒకరోజు వినింది అను. ఇదిగో రేపు ఉద్యోగానికి రాజీనామా పంపిస్తున్నాను అని అంది జయంతి. ఆశ్చర్యంగా ఏం అని అన్నాడు వేణు. నేను అనుకున్నది పూర్తయింది కదా, ఇదిగో బ్యాంక్ అకౌంట్, 4000 రూపాయలు ఉన్నాయి, ఎందుకో తెలుసా అని అంది నవ్వుతూ జయంతి. నీ అంతట నువ్వే చెప్పాలి కానీ నేను అడగను, అదే నాకిష్టం అని అన్నాడు వేణు. అందుకనే నేనే చెప్తున్నాను వినండి. అను ఒక్కతే మీకు చెల్లెలు కదా, పెళ్లి చెయ్యాలా? పెళ్లికి కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా సంసారానికి సరిపడా సామానుతోనైనా పంపించాలంటే సుమారుగా 10,000 రూపాయలు కావాలి కదా. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే బాగుంటుంది. అందుకే వచ్చే సంవత్సరం పెళ్లి చేస్తే బాగుంటుంది. అను నాకు చెల్లెలు లాంటిదే కదా. తను నన్ను ఏ విధంగా అనుకున్నా సరే నాలో మార్పు రాదు. నా బాధ్యతను నేను నెరవేర్చాలి అని అనుకున్నాను. పెళ్లి ఖర్చులకి కొంతైనా నేను సంపాదిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే నేను ఉద్యోగంలో చేరాను. మీకు నెలకి 600 రూపాయలు వస్తున్నా ఖర్చులకు పోను 4 సంవత్సరాల నుంచి దాచిన వాటికి ఇవి కలిపితే ముఖ్యంగా నేను అనుకున్నట్లుగా అను పెళ్ళి ఘనంగా చెయ్యొచ్చు అని అంది. ఆ మాట విని ఆశ్చర్యపోయాడు వేణు. సరే కానీ రేపటి నుంచి వరుడు కోసం వెతకండి అబ్బాయి గారు అని అంది చిలిపిగా. నిజంగా నేనెంత అదృష్టవంతుణ్ణి అని అన్నాడు జయంతిని దగ్గరికి తీసుకుంటూ. కాదు, నేనే అదృష్టవంతురాలిని. మీలాంటి భర్త, తల్లిలాంటి అత్తగారు, చెల్లెలు లాంటి ఆడపడుచు ఎవరికి మాత్రం దొరుకుతారు అని తృప్తిగా వేణు గుండెల మీద తల ఆనించింది.
అంతవరకు విన్న అను ఇక నిలబడలేనట్లుగా వెళ్ళి పక్క మీద వాలి వదిన గురించి తనెంత అసహ్యంగా ఆలోచించింది, వదిన మనస్సు ఎంత తీయనైనది, అసలు తను ఎలా ఆలోచించగలిగింది? వదినని క్షమించమని అడగాలి. ఆమె ఏడుపుకి తలగడ తడిచిపోయింది. మర్నాడు జ్వరంతో లేవలేకపోతే జయంతే అనుని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. మందులు కూడా తీసుకొని వచ్చింది. ఆ 3 రోజులు అను మంచం పక్కనే పడుకుంది. జయంతి మందులన్నీ ఇచ్చింది. మూడో రోజు కొద్దిగా జ్వరం తగ్గింది. మంచం మీద తన పక్కనే జయంతిని చూసి, వదినా నన్ను క్షమించవు అని అడిగింది. మనలో మనకి క్షమాపణలు ఏమిటి అని అంది జయంతి. లేదొదినా, నిన్ను అపార్థం చేసుకొని పిచ్చి పిచ్చిగా ఆలోచించాను అని అంది. అది సహజమే తల్లి, నిన్నెప్పుడు నేను ప్రేమిస్తూనే ఉంటాను. ఏమనుకున్నా మనస్సులో ఉన్న మమత ఎక్కడికి పోతుంది, సర్దుకుపోవాలి అని అంటూ ఆప్యాయంగా కన్నీళ్లు తుడిచింది జయంతి. మర్నాడుదయం జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. తర్వాత కొత్త చీరలు కట్టుకుని తన కాళ్లకు నమస్కరిస్తున్న కూతుర్ని కోడల్ని చూసి తృప్తిగా నిట్టూర్చింది. ఎప్పటికీ ఇలాగే ఉండాలని దీవించింది కామేశ్వరమ్మ. కథ పేరు వదిన మనసు. రచించిన వారు ప్రభావతి నారాయణరావు గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.